జ్యోతిష్యం ప్రకారం ఆగస్టు పదిహేడు నుంచి అదృష్టం పట్టే రాసులివే. ఏ పని చేసినా లక్కే లక్కు. ఇక జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని గ్రహాల్లోకెల్లా ఇది చాలా శక్తివంతమైన గ్రహం. అయితే అతి త్వరలో ఇది తన రాశిని మార్చుకోనుంది. దీంతో మూడు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టనుంది. కాగా ఆ రాసుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. శక్తివంతమైన గ్రహాల్లో సూర్యగ్రహం ఒకటి. ఇది ఆగస్టు పదిహేడున సింహరాశిలోకి సంచారం చేయనుంది. అంతేకాకుండా ఆగస్టు ముప్పైన పూర్వ ఫల్గుని నక్షత్రంలోకి కూడా సంచారం చేయనున్నాడు. దీంతో ఆగస్టు నెల మొత్తం మూడు రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. తులారాశి. తులారాశి వారికి సూర్యగ్రహ సంచారం వలన అద్భుతంగా ఉండబోతుంది. వీరికి అనుకోని విధంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులు ప్రతి పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించుకుంటారు. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడుల్లో అత్యధిక లాభాలు వచ్చి చేరుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య బంధం మరింత బలపడుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం వీరి సొంతం అవుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంతోషంగా కూడా గడుపుతారు. ఇక సింహరాశి వారికి కూడా ఆగస్టు నెలలో అద్భుతంగా ఉంటుంది. వీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కానీ ఇవి వీరికి అనేక లాభాలను కూడా తీసుకొస్తాయి. ఈ రాశి వారు కెరీర్ పరంగా అద్భుతమైన విజయాలను అందుకుంటారు. సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుంభరాశి వారికి సూర్యగ్రహ సంచారం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఈ రాశివారు స్నేహితులతో చాలా ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు, ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. ఇంట బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.